హే గాయ్స్, ఈరోజు అయితే మనం వారధి ఫార్మ్స్కి వచ్చేసాం. లొకేషన్ వచ్చేసి తెలుసు కదా, మణికొండ అల్కాపూర్ లొకేషన్లో ఉన్నది. సో ఇక్కడైతే ఆర్గానిక్గా టిఫిన్స్ పెడుతున్నారంట. సో మనమైతే టిఫిన్స్ తినేసి టేస్ట్ ఎలా ఉన్నదో మీకు ఒక రివ్యూ లాగా చెప్పేస్తాను. రివ్యూ కాదు, జస్ట్ టేస్ట్ ఎలా ఉందో చెప్తాను, ఓకేనా? ఫస్ట్ అయితే మనం ఇందులో రెడ్ దోశ ఉన్నది. సో అది two thousand years old dosa అంట, అదొకటి తీసుకున్నాం. సో అలాగే కొరపొంగల్ ఒకటి తీసుకున్నాం. రెండు చాలా బాగుంటాయి అంట. బట్ ఏంటంటే మనం ఇక్కడ పూరి కోసం వచ్చాము, పూరి లేదని చెప్పేసి అన్నారు. పూరి బాగా ఫేమస్ అంట. సో ఇదే మరి ఆ రెడ్ దోశ. సో ఈ రెడ్ దోశ తిని ఎలా ఉందో చెప్దాం. నెక్స్ట్ ఇంకా కొరపొంగల్ కోసం వెయిటింగ్, అది కూడా వచ్చేసింది. సో ఈ రెండు తినేసి టేస్ట్ ఎలా ఉందో చెప్తాను. దీంట్లో మనకు కాంప్లిమెంటరీగా బూరె, అలాగే గారె, ఈ రెండుని, అలాగే ఒక స్వీట్ ఇది కూడా ఇచ్చారు. సో ఈ తినేసి టేస్ట్ ఎలా ఉందో చెప్తాను, ఓకేనా? ఫస్ట్గా అయితే ఇవి తిందాం. ఫస్ట్ అయితే మనం ఈ రెడ్ దోశని తినేసి ఎలా ఉందో చెప్పేస్తాను ఫస్ట్. సో ఇది రెడ్ దోశ తిన్న టేస్ట్ అయితే నాకు బాగానే అనిపించింది, కొంచెం డిఫరెంట్గా అనిపించింది. బట్ నాకైతే నచ్చింది చాలానే. అదే కాకుండా ఈ ఈ చట్నీలు ఉన్నాయి చూసారా, ఈ రెండు, ఈ వైట్ చట్నీ అలాగే రెడ్ చట్నీ మాత్రం నిజంగా క్రేజీ క్రేజీ అని కాదు, ఆర్గానిక్ అనేది చట్నీలో బాగా తెలుస్తుంది. చాలా బాగున్నాయి చట్నీస్, టేస్ట్ అయితే నాకు బాగా నచ్చింది. సో నెక్స్ట్ అయితే ఇంకా కొరపొంగల్ టేస్ట్ చేసి చెప్పేద్దాం. నెక్స్ట్ ఈ కొరపొంగల్ ఎలా ఉన్నది అనేది. బాగానుంది, పర్లేదు అని అనుకోవడానికి ఏమీ లేదు. కొరపొంగల్ అనేది ఒక సంథింగ్ ఏదో ఒక మిల్లెట్ అంట, దాంతో తయారు చేస్తారంట. టేస్ట్ అయితే ఎక్సలెంట్ ఉంది. ఇంకా చట్నీలతో తింటే మాత్రం టేస్ట్ మాత్రం డిఫరెంట్గా ఉన్నది, ఎక్సలెంట్ ఉన్నది. సో టేస్ట్ చాలా బాగుంది. మీరు ఎప్పుడైనా ఇక్కడికి రావాలనుకుంటే కనుక ఖచ్చితంగా కొరపొంగల్ టేస్ట్ చేయండి. టేస్ట్ మాత్రం చాలా బాగున్నది. చట్నీస్తో టేస్ట్ చేస్తే ఇంకా సూపరు, నాకు బాగా నచ్చింది. మీరు వెళ్ళినప్పుడు కనుక పూరి ఉంటే కనుక పూరి కూడా టేస్ట్ చేయండి. బట్ మాకు పూరి దొరకలేదు. సో ఇంకా లోపలికి వచ్చేసాం. లోపల ఇదే స్టోర్ అన్నమాట. ఇందులో ఏమున్నాయో మీకు చాలా వరకు అన్నీ చూపించడానికి ట్రై చేస్తున్నాను. సో ఒకసారి ఏమున్నాయో చెక్ చేద్దాం, ఓకేనా? ఫస్ట్లో మాత్రం ఇవి ఉన్నాయి క్రంచీ క్రంచీగా స్నాక్స్ కొన్ని. ఇదే స్నాక్ బైట్ అంట. ఇందులో కొన్ని డిఫరెంట్ డిఫరెంట్గా ఉన్నాయి. రెడ్ కలర్ స్నాక్స్, అలాగే కొన్ని జంతుకులు, అలాగే సంథింగ్ డిఫరెంట్గా ఉన్నాయి. సో ఈ ప్యాకెట్ రెడ్ కలర్, ఇది కూడా బాగున్నది. సో టేస్ట్ బాగుంటుందంట. ఓకే, ఎప్పుడన్నా కుదిరితే మీరు తీసుకోవడానికి ట్రై చేయండి. టేస్ట్ కూడా బాగుంటుందంట, ట్రై చేయండి, ఓకేనా? నెక్స్ట్ అయితే ఇది హనీ. ఇది ఆర్గానిక్ హనీయే. ఎందుకు ఇలా చెప్తున్నానంటే లాస్ట్ టైం మా ఫ్రెండ్ ఒకటి తీసుకున్నాడు ఇక్కడ హనీ. సో నేను అప్పుడు టేస్ట్ చేశాను, నాకు తెలుసు ఆర్గానిక్ హనీ ఎలా ఉంటుంది అనేది, ఎందుకంటే చిన్నప్పటి నుంచి మా డాడీ మాకు ఇచ్చేవారు. సో ఇది ఆర్గానిక్ హనీ, చాలా బాగుంటుంది. కుదిరితే మాత్రం హనీ తీసుకోండి. నెక్స్ట్ ఇంకా లడ్డూస్ చూద్దాము. లడ్డూస్లో మాత్రం different different types of laddoos ఉన్నాయి ఇక్కడ. ఇందులో ఏ లడ్డూస్ ఉన్నాయో చెప్ చూద్దాము. ఇది ఒక ఏదో ఫ్రూట్ అన్నారు భయ్య, ఇదేమన్నా మీకు తెలిస్తే చెప్పండి. నాకైతే ఇది ఏం ఫ్రూటో తెలియలేదు, బట్ లాస్ట్ వరకు చూసాను కానీ పక్కన పెట్టేసా. ఇంకా సన్ఫ్లవర్ ఆయిల్, అలాగే స్ట్రాబెర్రీస్ ఇవన్నీ చాలా ఉన్నాయి ఇక్కడ. స్ట్రాబెర్రీస్ మాత్రం కాస్ట్ చాలా ఎక్కువ ఉన్నాయి భయ్య. ఏదైనా ఇష్టం ఉండి తీసుకుని తినాలనుకుంటే మాత్రం ట్రై చేయొచ్చు. సో నెక్స్ట్ ఈ డ్రై ఫ్రూట్ లడ్డూస్. ఈ డ్రై ఫ్రూట్ లడ్డూస్ చూసి కాస్ట్ చూసి మామూలుగా అనిపించలేదు నాకు. బట్ న్యాచురల్ కాబట్టి హెల్త్ కోసం అయితే తీసుకుని అలా తినచ్చు. సో ఇంకా చాలా డిఫరెంట్ టైప్స్ ఆఫ్ లడ్డూస్ ఉన్నాయి, సున్నుండలు ఉన్నాయి. సో ఇవన్నీ ఉన్నాయి. ఇంకా ఓట్స్ అన్నీ న్యాచురల్ అంట. ఇవి నిజంగా చాలా బాగున్నాయి. అలాగే ఈ డిజైన్స్ చూడండి, బ్రష్ నాకు ఇది బాగా నచ్చింది. ఒక బ్రష్ కూడా తీసుకున్నాను అనుకోండి. బ్రష్, అలాగే ఇది ఒక స్ట్రా. ఇవి నాకు యూనిక్గా అనిపించినాయి, కొంచెం డిఫరెంట్గా అనిపించినాయి. ఇంకా పికిల్స్, ఇది గోంగూర పికిలు బాగుంటుందంట టేస్ట్, తీసుకోమని మాత్రం బాగా రికమెండ్ చేస్తున్నారు. నెక్స్ట్ ఇంకా ఏం పికిల్స్ ఉన్నాయో చూద్దాం. ఇది జింజర్ పికిల్ అంట, ఇది కూడా బాగుంటుందంట. ఇదే కాకుండా ఇంకా లెమన్ పికిలు, అదే నిమ్మకాయ పికిల్ అంటారు కదా అది. సో ఇవి కూడా ఉన్నాయి. అలాగే బెల్లం, చాలా ఆర్గానిక్ బెల్లం అంట. సో మీకు ఎప్పుడైనా కుదిరితే తీసుకోండి, చూడండి, నచ్చితే మళ్ళీ ట్రై చేద్దరు కానీ. సో ఇవి బీ వ్యాక్స్ అంటే లిప్ బామ్స్, బీ ఉంటుంది కదా, తేనె పట్టు బీ ఉంటుంది కదా, ఆ వ్యాక్స్తో చేసిందంట ఇది. సో చాలా బాగుంటుందంట, ప్యూర్ ఆర్గానిక్ అండ్ లిప్స్కి స్మూత్నెస్ వస్తుందంట, బాగా రికమెండ్ చేస్తున్నారు. అదేమో శిలాజిత్. అలాగే ఇవి కొంచెం డిఫరెంట్ టైప్స్ ఆఫ్ ఆయిల్స్ ఇవన్నీ ఉన్నాయి ఇక్కడ. ప్రతిదీ చాలా వరకు ఉన్నాయి ఆర్గానిక్. అండ్ ఈ సోప్స్ కూడా ఉన్నాయి. ఈ సోప్స్ ఒకటేమో పపాయ సోప్ అంటున్నారు, ఇంకోటి ఏమో సంథింగ్ వేరే డిఫరెంట్ ఏదో సోప్ ఉంది. సో ఇవి సోప్స్ కూడా చాలా బాగుంటాయి అంట. మీకు నచ్చితే తీసుకుని ట్రై చేయండి, ట్రై చేసి ఎలా ఉందో చెప్పండి. గోట్ మిల్క్ సోప్ అంటే ఇది. సో గోట్ మిల్క్ సోప్స్ కూడా ఉన్నాయి ఇక్కడ, విత్ పొటాటో అంట. ట్రై చేయండి మరి. అండ్ ఇంకేది ఏంటంటే యాపిల్ వినేగర్ అంట. సో యాపిల్ వినేగర్ తాగితే చాలా మంచిది అంటారు. సో ఇక్కడ ప్యూర్ ఆర్గానిక్, ఎప్పుడైనా దొరికితే తాగండి. ఇంకా ఫ్రూట్స్కి వచ్చేస్తే ఇవే ఆ ఫ్రూట్స్. సో పైనాపిల్స్, ఇంకా కమల, అలాగే పపాయ, ఇంకా చాలా ఉన్నాయి ఫ్రూట్స్ ఇక్కడ. అన్నీ ఆర్గానిక్కే తెలుస్తుంది, ఆర్గానిక్ అని ప్యూర్ గాని. బట్ తింటే టేస్ట్ కూడా మనకి అనిపిస్తుంది ఆర్గానిక్ కాదని. సో నిజంగా చాలా బాగున్నాయి. బట్ ఈ ఈ ఫ్రూట్స్లోకి ఈ గుమ్మడికాయ ఎలా వచ్చిందో నాకు తెలియదు. ఈ గుమ్మడికాయ కూడా ఫ్రూట్ అయితే కామెంట్స్ చేసి చెప్పండి. సో ఇక్కడ ఇదేంటంటే బీట్రూట్. బీట్రూట్తో పాటు ఇక్కడ కోళ్ళు కూడా ఉన్నాయి. మరి కోళ్ళకి కూడా స్పెషల్ ఇన్విటేషన్ ఇక్కడ. ఫైనల్గా సో టిఫిన్ తిన్నాక మాకు బిల్ అయితే ఎంత అయింది, two twenty nine rupees. So ఒక అమ్మాయి నిజంగా ఈ స్టేజ్కి రావడం అనేది చాలా గ్రేట్. అసలు క్యూ చూసారా, బయట వరకు ఉన్నది. Hats off to the Netra. నచ్చితే సబ్స్క్రైబ్ చేయండి. Thank you guys. Like చేసి సపోర్ట్ చేయండి మామ.